దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, గతించిన రెండు వేల ఇరవై రెండు నుండి ఈ మైక్ కిందకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుండి ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఐదు ఎప్పటి వరకు దేవుని కృప మనకు తోడుగా ఉండి మనమందరూ ఈ సంవత్సరంలో ఈ క్రిస్మస్ ఆరాధనలో యేసయ్య నామాన్ని మహిమపరచడానికై దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టి చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రాలు చేద్దాం. గట్టిగా హల్లెలూయా, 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 హల్లెలూయా. మంచిది. కూడి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు నామమున నాకు వందనాలు తెలియచేస్తున్నాను. Happy Christmas, happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy Christmas. మంచిది. ఈరోజు కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు మనం వాక్యాన్ని నేర్చుకున్న తర్వాత ఇంకా ప్రత్యేకమైన పాటలు ఒకవేళ పాడేవారు ఉంటే పాడుదురు. కానీ లూకా శుభవార్త రెండవ అధ్యాయము ఏడవ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. లూకా శుభవార్త రెండవ అధ్యాయము ఏడవ వాక్యం. తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. Praise the lord, హల్లెలూయా. చదవబడిన లేఖన భాగము దేవుడు మన వెనుకటిలో దీవించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం ఎలా ఏమంటుందంటే, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని చెబుతా ఉన్నాడు. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని చెప్పినటువంటి దేవుడు జన్మించినప్పుడు, నరుడిగా జన్మించినప్పుడు, వాక్యరూపిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోనికి వచ్చినప్పుడు ఆయనను పరుండబెట్టుటకు సత్రములో స్థలము లేదు. హల్లెలూయా. ఆయన ఆయన సింహాసనం ఏమో ఆకాశం అని చెప్పాడు. నా సింహాసనం ఆకాశం, భూమి నా పాదపీఠము అన్నాడు. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని చెప్పిన యేసు ప్రభు అని చెప్పిన దేవుడు కుమారుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనకి సత్రంలో స్థలం లేదు.
దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితి. కానీ ఏమైంది? పశువుల పాక స్థలం ఇచ్చింది. ఎవరిచ్చారు? గట్టిగా చెప్పండి అమ్మా. పశువుల పాక స్థలం ఇచ్చింది. అది ఆయనే స్వయంగా చేసుకున్న నిర్ణయం. ఆమెన్. ఆది ఆదిలో లేక తండ్రి అయినటువంటి దేవుడు మీకా ప్రవక్త ద్వారా ఇజ్రాయేలీను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అనే ప్రవచనము నెరవేర్పుగా యేసయ్య ఈ లోకానికి వచ్చారు. వచ్చిన ఆయనకు స్థలము లేదు. ఈరోజు నేను మీ ముందు కొన్ని విషయాలు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. బైబిల్ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, యేసు ప్రభుకి యేసు ప్రభుకి స్థలం లేదు. ఆయన పరుండబెట్టడానికి పశువుల పాక ఉపయోగపడింది, పశువుల పాక స్థలం ఇచ్చింది అన్నట్టుగా. దేవుని బిడ్డగా నీవు, విశ్వసించిన నీవు, ప్రభువుని నమ్మిన నీవు, రక్షణ పొందిన నీవు, ఒకవేళ ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా యేసయ్యకు స్థలం ఇవ్వకపోతే, ఇదిగో దేవుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఇప్పుడైనా స్థలం ఇవ్వు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడైనా స్థలం ఇవ్వండి. కొన్ని క్రిస్మస్లో దేవుడు ఉండలేదు, దేవుణ్ణి ఆరాధించట్లేదు. కొన్ని క్రిస్మస్లో, అన్నీ కాదు. క్రిస్మస్ అని పేరు పెట్టుకుంటున్నారు కానీ క్రీస్తుని ఆరాధించడం అని చెబుతున్నారు కానీ యేసయ్యను ఆరాధన తక్కువ. ఆడంబరాలు అట్టహాసాలకు పోతున్నారు కానీ ఆరాధించే వాళ్ళు కనబడట్లేదు, వాక్య సందేశాన్ని వినేవాళ్ళు కనబడట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలం మందు ప్రభు చెప్తున్నాడు, ఇదిగోనండి మనము క్రిస్మస్ ఆనందాన్ని ఇదిగో ఈ రోజు ఎలాగూ జరుపుకుంటున్నాము, క్రిస్మస్ ఆరాధన జరుపుకుంటున్నాము అనంటే ఎందుకు అనంటే యేసుక్రీస్తు ఆయన మన కొరకై పరము నుండి భూమి మీదకి ఆయన ఏతించాడు గనుక, మన కొరకు వచ్చాడు గనుక, మన పాపములను భరించడానికి వచ్చాడు గనుక, పాపుల కొరకే వచ్చానన్నాడు, అలాగే నీతిమంతులుగా చేయటానికి వచ్చానన్నాడు, పరమునకు చేర్చడానికి వచ్చానన్నాడు. అందుకొరకే మనం దేవుని సన్నిధిలో ఆరాధన చేయగలుగుతూ ఉన్నాం. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, బైబిల్ చెప్తున్నటువంటి కొన్ని విషయాలు సామెతల పుస్తకంలో, సామెతల పుస్తకం ఇరవై మూడు ఇరవై ఆరులో అంటాడు, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము.
నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము. దేవుడు దేవునికి ఒక స్థానం కావాలనుకుంటున్నాడు. ఆయన మన మధ్యలో, మనలో, మన ఇంట్లో, మన హృదయంలో స్థలం ఇవ్వాలి. ఆమేన్. స్థలం ఇవ్వకపోతే వస్తారా? వస్తారా చెప్పండి? మేము రాత్రి ఇజ్రాయేల్ గారి ఇంట్లో ఉన్నాం. నిన్ను అడిగాను, ఉండమంటారా అంటే, స్థలం ఇస్తారా అంటే, తప్పకుండా ఉండండి ఇస్తామన్నారు. రాత్రి అక్కడే ఉన్నాం. స్థలం ఇవ్వకపోతే ఉండేవాళ్ళమా? అవే మాకు కుదరదండి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోదాం కదా, ఇచ్చారు కాబట్టి ఉన్నాం. అలాగే యేసు ప్రభు కూడా ఏమండి మన హృదయాల్లో స్థానమును ఆయన కోరుకుంటున్నాడు. ఆయనకు స్థలం భూమి మీద లేదు, సత్రములో స్థలము లేదు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. కానీ నరునిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనకి స్థలము లేదు. మొట్టమొదటిగా మీతో నేను చెప్పడానికి ఇష్టపడుతున్న మాట, నా కుమారుడా మీ హృదయాన్ని నాకిమ్ము. ఆయనకి ఇవ్వాలి మన హృదయాన్ని. మన హృదయము ఆయనకి ఇవ్వకపోతే ఆయన ఆయన ఎక్కడుంటారు? ఆయన మనలో రావాలంటే ఎక్కడ ఉంటారు? హృదయం అనేటువంటి ఆలయంలో ఆయన నివాసం చేస్తాడు, నివాసం ఉంటాడు. ఆయన మన హృదయంలోకి వస్తాడు. Praise Lord, hallelujah. అందుకే నా కుమారుడా నీ హృదయాన్ని నాకిమ్ము అంటున్నాడు. ఇంకొక మాట కూడా మనం చూసినప్పుడు లూకా సువార్త తొమ్మిది యాభై ఎనిమిదిలో ఉంటది, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారుడు తల వాల్చుటకు స్థలము లేదు. చూసారండి, మన యేసయ్య, మనం నమ్మిన యేసయ్య, మన కొరకు వచ్చిన యేసయ్య శక్తిగల దేవుడు, ఏమంటే కృప కలిగిన దేవుడు, శాంతినిచ్చే దేవుడు. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు అటండి నక్కలకేమో బొరియలు ఉన్నాయి కానీ, పక్షులకేమో గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు తలవాల్చుటకు స్థలం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రకటన గ్రంథం మూడు ఇరవైలో ఒక మాట ఉంటది, ఇదిగో నేను తలుపు నొద్ద నుండి నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైతే నా స్వరం విని తలుపు తెరుస్తారో వారితో నేను, నాతో వారు ఉంటాం, భోజనం చేస్తాం, భోజనం చేస్తాం. ఎక్కడున్నారు ఆయన? తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను. ఎవరైనా మీ ఇంటికి వచ్చినప్పుడు తలుపు తడతారు. తలుపు తట్టినప్పుడు ఏమండి, తలుపు తీయలేదనుకోండి, తలుపు తట్టిన వ్యక్తి లోపలికి రావడానికి వీలు పడదు.
ఎప్పుడైతే ఆ డోరు, ఆ తలుపు తెరవబడుతుందో, తెరుస్తారో ఆ ఇంటి గల యజమానులు, అప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళడానికి వీలు కలదు. అలాగే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, యేసు ప్రభు అటండి తలుపు నొద్ద నుండి తట్టుచూ ఉన్నాడంట. ఎవరైతే తలుపు తెరుస్తారో వారి దగ్గరికి నేరుగా ప్రభు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ క్రిస్మస్ రోజైనా క్రీస్తుకు స్థలం కావాలి. ఇక్కడ నుండి అయినా ఆయనకు స్థలం కావాలి. ఇరవై మూడు సంవత్సరాలు గతించిపోయాయి. ఇక రాబోతున్న సంవత్సర కాలాల్లో దేవుని కృప మనకు కావాలంటే మనకు యేసు ప్రభుకి మనము చోటు ఏర్పాటు చెయ్యాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దైవ కుమారుడు, దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి మాదిరి ఉంచడానికి వచ్చాడు, మాదిరి చూపించడానికి. ఏంటండి ఆ మాదిరి అంటే? ఫిలిప్పీ పత్రికలో ఉంటది, తన్ను తాను రిక్తినిగా చేసుకొనెను. ఆమేన్. రెండు చేతులు పైకే స్తోత్రాలు చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. రిక్తినిగా చేసుకుని వచ్చాడు, తగ్గించుకొని వచ్చాడు. యేసయ్యే మనకు మాదిరి. Praise the lord. యేసయ్యే మనకు మాదిరి. రిక్తినిగా చేసుకుని లోకానికి ఆయన వచ్చాడు. అది మాత్రమే కాదు, రెండవదిగా మనం చూసినప్పుడు రెండో కొరింథీ మూడు తొమ్మిదిలో ఉంటది, నీ నిమిత్తము దరిద్రుడాయను అని రాయబడుతుంది. నీ నిమిత్తము దరిద్రుడాయను. అమ్మా, సర్వ మానవాళ్ళందరి కొరకు కూడా యేసు క్రీస్తు ప్రభు దరిద్రుడుగా వచ్చాడు. హల్లెలూయా. ఆయన ధనవంతుడు, గొప్పవాడు, కుమారుడు, తండ్రి, పరిశుద్ధుడు, దేవుడు, శక్తి కలిగిన వాడు. అలాంటి ఆయన ఎలా వచ్చాడంటే దరిద్రుడుగా వచ్చాడు. ఇంకొక మాట కూడా మనం చూస్తేనండి, మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో ఉంటది, యేసు సాత్వికుడును దీన మనస్సు గలవాడునై ఉన్నాడు. యేసయ్య ఎలా ఉన్నారు చెప్పండి, గట్టిగా చెప్పండి. యేసయ్య ఎలా ఉన్నారు? సాత్వికుడుగా ఉన్నాడు, దీన మనస్సు గలవాడిగా ఉన్నాడు. నా ప్రభు సాత్వికుడు. ఆమేన్, హల్లెలూయా. ఏంటండి ఆయన మాదిరి చూపించాడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను అని. మనము కూడా ఎలా ఉండాలో తెలుసా? దేవుని సన్నిధిలో సాత్వికము, దీన మనసు కలిగి ఉండాలి. ఆయన ఏ మాదిరి అయితే చూపించి వెళ్ళాడో అదే మాదిరి ఆయనను వెంబడిస్తున్న మనం, ఆయనను ఆశ్రయించిన మనం, ఆయన వెంట వెళ్తున్న మనం, ఆయనను నమ్మి వెళ్తున్న మనం ఖచ్చితముగా ఏం చేయాలో తెలుసా? సాత్వికమును దీన మనస్సును కలిగి ఉండాలి. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. సరే, యేసు ప్రభుకి చోటు ఇవ్వాలి మనం. ఆమేన్. యేసు ప్రభుకి చోటు ఇవ్వడం ద్వారా, లేక యేసు ప్రభుకి చోటు ఇచ్చిన వాళ్ళు, స్థలం ఇచ్చిన వాళ్ళు, చోటు ఇచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా అండి? జక్కయ్య. ఎవరిచ్చారు? గట్టిగా చెప్పండి. జక్కయ్య. వినండి దేవుని బిడ్డలారా, జక్కయ్య అన్యాయస్తుడు కదా. ట్యాక్స్ తక్ ఒక ఒక వంతు అంటే ఎంత అయితే అంత కట్టించుకోవాలి. ఆయన ఎంత కట్టించుకున్నాడు? నాలుగింతలు, రెండింతలు, మూడింతలు ఎక్స్ట్రా. ఆయన నోటికి ఎంత వస్తే అంత చెప్పి కట్టించేసుకోవడం ఎక్స్ట్రా. దేవుని బిడ్డలారా, అటువంటి అన్యాయస్తుడు, అటువంటి అక్రమ సంపాదకుడు ఒకరోజు యేసు ప్రభు మార్గములో వస్తున్నాడని తెలిసి, కొన్ని కొన్ని సందర్భాల్లో వాక్యము ఇలా రాయబడుతుంది, యేసు తానే వారి యొద్దకు వెళ్ళెను. అంటే యేసయ్యే మన దగ్గరికి వచ్చిన సందర్భాలు ఉంటాయి. కొన్ని సందర్భాలు మనమే ఆయన దగ్గరికి వెళ్ళవలసినవి ఉంటాయి. ఇక్కడ మనం వాడుతున్న సందర్భం ఏంటంటే, యేసు ప్రభు దగ్గరకు జక్కయ్య వెళ్ళాడు. భౌతికంగా ఆయన పొట్టివాడు కాబట్టి, సహజంగా పొట్టివాడు కాబట్టి మేడి చెట్టుకి ఎక్కాడు. మేడి చెట్టు మీద యేసు ప్రభును చూస్తున్నాడు. యేసు ప్రభును చూస్తున్నప్పుడు అక్కడున్న అనేకులు ఉన్నారు, కానీ వాళ్ళతో కాకుండా మేడి చెట్టు ఎక్కిన వాడిని జక్కయ్యను, జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా, నేను నీ ఇంటికి వస్తాను, నీవు నేను భోంచేద్దాం. Praise the lord, హల్లెలూయా. ఒక విషయాన్ని గమనించాలి. యేసు ప్రభువును చూడ వెళ్ళినటువంటి జక్కయ్యనే దేవుడు యేసయ్య గమనించి యేసయ్యే జక్కయ్యని పిలిచాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఈ రోజున ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిపాలన అదే. ఎంతో కొంత కాస్త బైబిల్ చదివి చదువుతున్నారు కాబట్టి పరిపాలన అంతా కూడా ప్రజలకు, పేదవారికి న్యాయం చేయడం మట్టుకు చే చేయడానికి అక్కడ అంతమంది ఉన్న అంతమందిని మానేసి జక్కయ్యనే దేవుడు యేసయ్య చూశారు.
మన ఈ ప్రీతమ నాయకులు ఏమండి, మాజీ సీఎం గారు ఎవరైనా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన ఏం చేశారు? ఆయన ఏం చేశారు? వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను ఉచితమైనటువంటి స్వస్థతలు కలగడానికి ఏర్పాటు చేశారు. అది మత్తయి సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉచితముగా స్వస్థపరచండి, రోగులను స్వస్థపరచండి అనే మాట. ఆ మాటను నూట ఎనిమిదిగా చేసి అంబులెన్స్ని విడుదల చేసి మంచి కార్యాన్ని తలపెట్టారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏం చేస్తున్నారు? వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఎవరింటికి ఏది అందాలో, ఎవరింటికి ఏది అందుబాటులోకి రావాలో అనేది చేస్తున్నారు. మోషే గురించి కనబడుతుంది నిర్గమకాండంలో, సంఖ్య పంచకాండాల్లో కనబడుతుంది. మోషే కొంతమంది వ్యక్తులను, నాయకులను, కొంతమందికి ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుని, ఏమండి, ఇజ్రాయేలీలు ఆరు లక్షల కాల్బలం, వారందరినీ నడిపించడం మోషే వల్ల కాదు కాబట్టి మోషే కింద మోషే కింద అనేక మందిని ఏర్పాటు చేసుకుని ప్రజలను నడిపించినట్లుగా మనకు కనబడుతుంది. అదే మాటను తీసుకుని వాలంటరీ వ్యవస్థ పెట్టాడు ఆయన. దేవుని బిడ్డలారా, నేనేమి రాజకీయం మాట్లాడట్లేదు, కానీ మేలు ఏ విధంగా ప్రజలకు జరుగుతుందో, యేసు ప్రభు ఎలాగైతే ఆ మన మన భాషలో పాదయాత్ర చేసుకుంటూ, సువార్త చేసుకుంటూ, స్వస్థపరచుకుంటూ, ఆరోగ్యాన్ని కలుగు చేస్తూ, కావలసిన అవసరతలు తీస్తూ, దెయ్యాల నుండి విడుదల కలుగు చేస్తూ ఎలాగైతే చేశారో, వీళ్ళ పాదయాత్ర కూడా, తండ్రి కొడుకుల పాదయాత్ర కూడా యేసు ప్రభు చేసిన పరిచర్యకు ఆదర్శంగా తీసుకుని వీళ్ళ పాదయాత్ర చేశారు. దేవుని బిడ్డలారా, అది మాత్రమే కాదు, ఈరోజు ప్రతి ఎమ్మెల్యే గారు గడప గడప కార్యక్రమం, అది కూడా ఎలా వచ్చిందో తెలుసా? ఇంటింట సువార్త, అపోస్తుల కార్యగ్రంథంలో ఉంటుంది అది. ఇంటింట సువార్త. ఇంటింట సువార్త అంటే ఇంటింటికి వెళ్ళి యేసయ్యని గురించి చెప్పి, యేసయ్య గురించిన మాటలు చెప్పి చేసే సువార్త. దాన్ని వాళ్ళు ఎలా మలుచుకున్నారో తెలుసా? గడప గడపకి వెళ్ళి మీకు అందినవి ఏంటి, అందాల్సినవి ఏంటి, ఇంకేం కావాలి, ఏం చేయగలం అని తెలుసుకునే కార్యక్రమమే గడప గడప కార్యక్రమం. దేవుని బిడ్డలారా, నేనేం చెప్తున్నాను, నేను ఏదో రాజకీయమో లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తిగానో కాదు నేను చెప్పేది. యేసు ప్రభు యొక్క అడుగు జాడలలో లేకపోతే ఆయన వాక్యమును తీసుకుని పరిపాలన చేస్తున్న పరిపాలకులలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నెంబర్ టూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని నేను చెప్పడానికి ఇష్టపడుతున్నటువంటి మాట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జక్కయ్య, జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా.
నేను నీతో ఉంటాను. ఆ ప్రేమను పంచిపెట్టగలిగే గొప్ప మహా మహా గొప్ప దేవుడు, శక్తివంతుడు యేసు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. జక్కయ్య సంతోషముతో యేసుని చేర్చుకున్నాడు. యేసు ప్రభువే జక్కయ్య జక్కయ్యతో నీ ఇంటికి నేను వస్తానని చెప్పినప్పుడు ఇంకా ఆయనకి ఏమైంది? హ్యాపీగా సంతోషంగా చేర్చుకోవడానికి వీలు పడింది. హల్లెలూయా. ఇంకొకరు ఉన్నారు, మార్తా మరియలు. మార్తా మరియలు కూడా యేసు తమ ఇంట్లో చేర్చుకున్నారు. యేసుని ఏం చేశారండి? తమ ఇంట్లో చేర్చుకున్నారు. మీ ఇంట్లో ఆయన్ని చేర్చుకున్నారా అండి? అయ్యా మీరు అనొచ్చు, బాప్తీసం పొందాం కదండి అయ్యా, రక్షణ పొందాం కదా, మరి దేవుని మందిరానికి మానకుండా వస్తున్నాం కదా, మరి ఇంతకంటే చేర్చుకోవడం ఏంటి? మరి యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏమన్నా తెలుసా? వారి పెదవులతో నన్ను ఆరాధిస్తారు కానీ నా హృదయం వారి హృదయం చాలా దూరంగా ఉంది అన్న. ఒకవేళ అదే నిజమైతే, నిజమైతే కాదు నిజం, అందుకనే రాయబడింది ఆ మాట. ఈరోజు నీవు నేను కూడా అలాగా ఆయనకు మనకు గ్యాప్గానుంటే గనక యేసు నామమున మన హృదయం ఆయన హృదయానికి దగ్గరగా ఉండి యేసయ్యను మన ఇంట్లో చేర్చుకుందుము గాక. ఆమేన్. ఇంకొక మాట, పేతురు పేతురు లూకా సువార్త ఐదో అధ్యాయం ఒకటి నుండి పదిలో దోణిలో యేసు ఉన్నాడు అని రాయబడుతుంది. అమ్మా, మన కుటుంబం అనే దోణిలో యేసయ్య ఉండాలి. యేసయ్య లేకపోతే కలవరాలు, యేసయ్య లేకపోతే ఉవ్వెత్తున లేస్తున్న అలలు, దానివల్ల వచ్చే భయం, శ్రమలు, ఇబ్బందులు, నష్టాలు, ఇవన్నీ. యేసయ్య మనతో ఉంటే ఉన్నప్పుడు కూడా, మరి యేసయ్య కూడానే ఉన్నాడు కదండి, గాలి తుఫాన్ ఎందుకు వచ్చింది? యేసయ్య కూడా ఉన్నాడు, గాలి తుఫాన్ వచ్చింది, కానీ దాన్ని అణిచివేశాడు దేవు యేసయ్యే. హల్లెలూయా. అణిచివేసినాడు దే యేసయ్యే. అందుకే మనతో మనతో యేసయ్య ఉన్నప్పుడు ఎంత గాలి సముద్రము లాంటి శ్రమలు మనల్ని చుట్టుముట్టినా ఖచ్చితంగా ఇదిగో ఈ ఉదయకాలం ప్రభు చెబుతున్నాడు, ఆయన కూడా ఉంటే అవన్నీ అణచివేయబడతాయి, గందరగోళాలు అణిచివేయబడతాయి, నిర్మలముగా మార్చబడుతుంది, సమస్యల వలయాలు చిక్కకుండా చిక్కుకోకుండా వెళ్తాం మనం. ఏమండి, ఆప్యాయతతో ప్రేమతో మనల హక్కును చేర్చుకుని ఆయన మనలను శ్రమల మధ్య, శోధనల మధ్య, ఇబ్బందుల మధ్య, ఇరుకుల మధ్య, ప్రమాదాల మధ్య నడిపించడానికి శక్తి కలిగిన దేవుడు యేసుక్రీస్తు అనే నామధేయుడిగా, ఇమ్మానుయేలు అనే నామధేయుడిగా, ఆయనకు సత్రములో స్థలము లేకపోయినా పశువుల పాకలో ఆయన పరుండుని, హల్లెలూయా, మనందరికీ పరలోక రాజ్యాన్ని కల్పించారు. ఆయన నీతో ఉన్నాడు. ఉండకపోతే ఈరోజు పిలవాలి, యేసయ్యా మా ఇంట్లోకి రండి, యేసయ్యా మా హృదయంలోనికి రండి, యేసయ్యా నా జీవితంలోనికి రండి, మాకు కావలసిన అవసరతలన్నీ మీరు తీర్చండి, మా కుటుంబం అనే దోణిలో మీరు ఉండండి అని యేసయ్యను మీరు పిలవగలిగితే ఈ రోజైనా, ఈ రోజైనా, ఈ రోజు నుండి అయినా పిలవగలిగితే తప్పకుండా యేసయ్య ఆ సింహాసనం విడిచిపెట్టి మన హృదయంలో నివాసం చేయటానికి ఆయన వచ్చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చివరగా చివరగా యోసేపు భార్య, యోసేపు భార్య మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిది ఇరవై వరకు చూస్తే యేసు జన్మించుటకు తన గర్భములోనే స్థలం ఇచ్చిందండి. యేసు ప్రభు జన్మించడానికి ఎక్కడిచ్చిందండి స్థలం? గర్భంలో. మీరు ఇవ్వక్కర్లేదు, ఆయన ఆల్రెడీ ఒక గర్భం ద్వారా భూమి మీదకి వచ్చారు. ఆయన వెళ్ళిపోయినప్పుడు ఆరోహణమై వెళ్ళిపోయారు. మరలా ఎలా వెళ్ళారో అలాగే రాబోతున్నారు. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దంతో రాబోతున్నారు. ఇక మరలా మరలా ఆయన జన్మించక్కర్లేదు. ఓసారి జన్మించి ఆల్రెడీ ఆయన సిలువ వేయబడి మరణించి పునరుద్ధానుడై లేచి ఆరోహణం అయిపోయారు. యేసయ్య రాబోతూ ఉన్నారు. ఆ రాకడకు నీవు నేను కూడా సిద్ధపడి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. మరియా మరియా తన గర్భమును యేసయ్య పుట్టడానికి స్థలం ఇచ్చింది. ఇప్పుడు ఇంకా చివరిగా నేను వాక్యాన్ని ముగించేదానికి ముందు, స్థలం ఇచ్చుట వలన ఏం జరుగుతుంది అసలు? స్థలం ఇవ్వాలి అన్నాడు బైబిల్లో దేవుడు. ఆమేన్. దేవుడే వాక్యం, వాక్యమే దేవుడు కదా. ఆ వాక్యము, ఆ దేవుడు ఏమన్నారంటే స్థలం ఇవ్వండి అన్నారు. ఇచ్చిన వాళ్ళు ఫలానా వాళ్ళు ఎవరు? జక్కయ్య, పేతురు, మరియా. హల్లెలూయా. ఇంకొకటి కూడా ఉంటుంది, ప్రధాన కార్యక్రమాల్లో చెప్పుకుంటాం మనం, రిబ్కా. రిబ్కా రిబ్కాను చూడడానికి వెళ్ళినటువంటి ఎలియాజరు కొంతమంది మనుషులు వాళ్ళు వెళ్ళగానే వాళ్ళందరికీ ఆమె ఏం చేసింది? నీళ్ళు ఇచ్చింది, ఒంటెలకు నీళ్ళు ఇచ్చింది. అది మాత్రమే కాదు, ప్రాముఖ్యమైన మాట, స్థలం ఇచ్చింది. అక్కడ రాయబడిన మాట అదే, బస చేయడానికి ఇక్కడ స్థలం ఉంది.
తినడానికి తాగడానికి ఆహారం ఉంది, సమృద్ధిగా ఉంది. నా దేవుడు నివాసం చేయడానికి స్థలం ఇవ్వండి. ఆయన నివాసం ఉన్నప్పుడు మనకి కొదువు ఉండదు, మనకి కరువు ఉండదు. ఆయనకి స్థలం ఇవ్వడం ద్వారా ఏం జరుగుతుందో తెలుసా? ధన్యత. ఏం చెప్పండి? ధన్యత. ఆమె కన్యక, ఆమె ధన్యురాలు అని మరియమ్మ గురించి రాయబడింది. ధన్యకరమైనటువంటి జీవితాన్ని అనుభవించండి. దేవునికి స్తోత్రం. ధన్యకరమైనటువంటి జీవితాన్ని అనుభవించాలి, ఆశీర్వాదాన్ని అనుభవించాలి, ఆరోగ్యాన్ని అనుభవించాలి, దీవెనను అనుగ్రహించాలి, క్షేమమును మనం అనుభవించాలి అంటే తప్పకుండా ఆయన మన లోనికి రావాలి. రే చివరిగా ఆయన వచ్చినప్పుడు ఇంకోటి కూడా జరుగుతుంది మనకేంటో తెలుసా? జీవం. నిన్నే చెప్పుకున్నాం కదా ఆదివారం, ఏం చెప్పాను? నేను జీవించుచున్నాను గనుక మీరును జీవించుదురు. మనం జీవిస్తాం. అదేంటి పాస్టర్ గారు మరణిస్తాం కదా? మరణం కా మరణం కాదు, మరణాన్ని ఆయన జయించాడు. మనము నిద్ర నిద్రపోతాం, రెప్పపాటులో స్థలం మారిపోద్ది. ఇక్కడ నిద్రపోయి ఈ దేహాన్ని విడిచి మరొక ఆత్మ అక్కడికి వెళ్ళిపోయి మరొక దేహాన్ని లేక మహిమ వస్త్రములు గలవారమై అడ్రస్ మారి వెళ్తాం తప్ప నిరంతరము ఎక్కడున్నా అక్కడున్నా మనము జీవిస్తాం. ఎప్పుడో తెలుసా అండి? ఆయన ఆయనను మనము ఆహ్వానించి, యేసయ్యా మీరు రండి, మా హృదయంలో ఉండండి, మా ఇంట్లో ఉండండి అని చెప్పినప్పుడు, స్థలం ఇచ్చినప్పుడు, స్థలం ఏర్పాటు చేసినప్పుడు. చాలామంది చూడండి, హైందవులు గృహాలు కట్టుకుంటున్నప్పుడు వాళ్ళు దేవుడు